Praise the Lord. నేటి దిన వాగ్దానము: కృతజ్ఞతాస్థుతులతో యెహోవాను కీర్తించుడి, సితారాతో మన దేవుని కీర్తించుడి. కీర్తనలు నూట నలభై ఏడు ఏడవ వచనము. ఓ ప్రియ పరిశుద్ధులారా, మనం గృహానికి వెళ్తున్నాం. ఇదిగో నేను సమస్తమును నూతనముగా చేయుచున్నాను అను వాగ్దానం మన కళ్ళ ముందు అక్షరార్థంగా నెరవేరబోతుంది. అంతిమ పునఃస్థాపనకు సమయం ఆసన్నమైంది. అందుచేత మనం సంతోషిద్దాం. ఏ పెను ఉప్పెనలు వచ్చినప్పటికీ దేవుని పిల్లలు ఆశీర్వాద నిరీక్షణ కలిగి ఉన్నారు కాబట్టి భయంతో జీవించవలసిన అవసరం లేదు. దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. ప్రార్థన. ప్రియ తండ్రి, ప్రపంచంలోని ప్రజలు గొప్ప భయంతో జీవిస్తున్నప్పుడు సమాధానకర్తయగు అధిపతి నాలో ఉన్నాడు కాబట్టి నేను శాంతిని అనుభవించగలుగుచున్నాను. అందును బట్టి నీకు వందనములు. నీ కుమారుడైన యేసు ద్వారా నాకు పునః ఆశీర్వాద నిరీక్షణ మరియు నూతన నిశ్చయతను బట్టి నీకు కృతజ్ఞతలు. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.